ఇది కలివి మొక్క యొక్క లేత కొమ్మ. ఇది చిగురిస్తూ మనకి ఆహారంగా కూడా ఉపయోగపడుతుంది. ఈ వర్షాకాలంలో ఎక్కువగా ఈ కొమ్మలు, ఇలా లేత కొమ్మలు ఈ కలివి చెట్టు నుంచి వస్తాయి. వీటిని గిరిజన జాతులు ఎక్కువ ఆహారంగా తీసుకుంటుంటారు. ఈ కొమ్మని గమనిస్తే చూడండి ఎంత లేతగా ఉన్నదో. ఇలా దీన్ని మనము ఇలా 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 కట్ చేసుకొని దీనిపైన ఉన్నటువంటి ఈ బెరడంతా కూడా తొలగించి ఇదంతా ఈ విధంగా ఇలా తొలగించుకొని ఈ బెరడు ఈ విధంగా తొలగించేసి ఈ లేతగా ఉన్నటువంటి కాడలను మనం ఆహారంగా తీసుకోవచ్చు. దీనిలో ఉన్నటువంటి పోషక పదార్థాలు ఎక్కువగా పీచు పదార్థం ఉంటుంది, అలాగే పిండి పదార్థాలు, ఆల్కలాయిడ్స్ కానీ ఉంటాయి, అలాగే ప్రోటీన్స్ కూడా ఎక్కువగా ఉంటాయి. ఇవి మన జీర్ణాశయంలో ఉన్నటువంటి ఆహార కదలికలకు బాగా సహాయపడతాయి. వీటిని ఈ విధంగా తీసుకొని ఇలా వీటిని నములుకోవచ్చు. చాలా రుచిగా ఉంటాయి. ఎప్పుడైనా మీరు పల్లెటూర్లకు వెళ్ళినా లేదా పల్లెటూరు వాళ్ళకి ఎలాగో తెలుసు, వీటిని ఆహారంగా మేకలు గొర్రెలు కూడా తీసుకుంటుంటాయి. ఈ లేత కాళ్ళు అనేటువంటివి బాగా వర్షాలు పడినప్పుడు మాత్రమే వస్తుంటాయి. ఇది కలివి పాది. ఇది ఇంకా ఇది పెద్దదిగా పెరిగినప్పుడు మనకు బాగా కనపడుతుంది స్పష్టంగా. ఇప్పుడేమో పొదలాగా ఉంది. తర్వాత దీని నుంచి వచ్చేటువంటి కాయలు కూడా బాగా రుచిగా ఉంటాయి. కలివి కాయలు అలాగే వాక్కాయలు చెట్టు ఒకే రకంగా ఉంటుంది. దీన్ని గమనించుకోవచ్చు. కాబట్టి దేవుడు ప్రతి ఒక్కరికి కూడాను ఏదో ఒక రూపంలో ఆహారాన్ని ఇచ్చుంటారు. కాబట్టి ఆహార లేమి అనేది ఏ ఒక్కరికి కూడా ఉండదు, ఎతికితే ఖచ్చితంగా దొరుకుతుంది. కాబట్టి ఫ్రెండ్స్, ఈరోజు ఈ యొక్క మొక్క గురించి మీకు పరిచయం చేశాను. కాకపోతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. బాయ్.